హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవాళ vlog వచ్చేసి సోమవారం రోజు అండి. మార్నింగ్ అయితే ఇంకా ఇక్కడ పాలు అలాగే పిల్లలకి హాట్ వాటర్ ఇంకా బియ్యం కడిగి పెడదామని బియ్యం అయితే ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నానండి. వాటర్ అయితే వేడైనాయి అనమాట. కొంచెం హనీ అయితే వేస్తున్నాను. ఇంక ఇవాళ హనీ అయితే అయిపోయిందనమాట, కొంచెమే ఉంది, ఇంకా సరిపోయిందండి. పిల్లలకి నాకు ఈ మూడు గ్లాసులకి అయితే కలుపుతున్నాను అనమాట. మళ్ళీ ఇంకా హాట్ వాటర్ తాగటం అయితే స్టార్ట్ చేసామన్నమాట చాలా రోజుల తర్వాత. ఇంక ఇక్కడ నేనైతే కొంచెం నిమ్మపండు పిండుకొని తాగుతాను, పిల్లలకి హనీ వర్క్ కలిపిచ్చేసి ఇస్తానన్నమాట. వాళ్ళైతే తాగారు, నేను కూడా తాగేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ పల్లీలు ఎంచుదామని ఎంచుతున్నాను అనమాట చట్నీలోకి. ఈరోజు నేను పనులన్నీ ఎలాంటి హడావుడి లేకుండా చకచక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను అనమాట. ఎక్కడ కూడా గ్యాప్ తీసుకోలేదండి, కంటిన్యూగా పనులన్నీ వరుసన చేస్తూనే ఉన్నానన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొంచెం కూడా ఖాళీగా కాసేపు కూర్చుందామన్న అది లేకుండా ప్రశాంతంగా పనులన్నీ చకచకా పూర్తి చేసుకుందాం అన్నట్టుగా పనులన్నీ పూర్తి చేశానండి. ఒక్కొక్కసారి నేను కొంత పని చేసిన తర్వాత తిందాము అని తింటా కూర్చుంటూ కొంచెం సేపు ఫోన్ చూస్తూ అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. కానీ ఈరోజు మాత్రం పని అంతా పూర్తయిపోయినాకే తిన్నానండి. నేను తినేసరికి పదిన్నర అయిందనమాట ఈరోజు. నేను మామూలుగా అయితే ఎప్పుడూ కూడా కొంత పని నైన్ థర్టీ నైన్ కల్లా తినేస్తానండి. పని ఉన్నా సరే ఆ పనిని అలాగే వదిలేసి తింటానమాట. కానీ ఇంక ఈరోజు పనులన్నీ చకచకా పూర్తి చేసుకున్నాక తిందాంలే అనిపించింది. ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తయ్యి తిందాం అనుకుంటే మనకి ఎట్లయినా పదిన్నర పదకొండు అవుతుందండి. అందుకే నేనైతే రెగ్యులర్గా పనులు అలానే ఉంచేసి తింటానమాట. తిన్న తర్వాతే పనులు చేసుకుంటాను. ఇంకా డైలీ ఇలానే తిన్నామంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. టైం టు టైం తినటం అయితే మంచిది కదా. మరెందుకు స్వప్న ఈరోజు అంత లేట్గా తిన్నావని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే వాటర్ రావట్లేదండి మాకు. వాటర్కి అయితే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. జస్ట్ ఒక అరగంట గంట గంట కూడా రావండి, ఒక అరగంట పైన వస్తాయేమో అంతే. ఇంక ఈ లోపే పనులన్నీ పూర్తి చేసుకోవాలి, గిన్నెలు తోముకోవాలి, బట్టలు ఇవన్నీ అనమాట. ఇంకా తర్వాత అయితే వాటరే రావు, ఇంకా ఎక్కడ పని అక్కడే ఉండిపోతుంది. అందుకని నేను తింటా కూర్చున్నానంటే నిదానంగా ఇంక ఈ పనులు గిన్నెలు బట్టలు అవన్నీ అలాగే ఆగిపోతాయి అనమాట, నీళ్ళు రావు కాబట్టి. అందుకని ఫస్ట్ పనులన్నీ పూర్తి చేసుకుందాంలే, ఇంక తర్వాత నీళ్ళు వచ్చినా రాకపోయినా ఇబ్బంది ఉండదు కదా అన్నట్టుగా పనులన్నీ పూర్తి చేస్తున్నాను అనమాట. ఈ వాటర్కి ఇబ్బంది ఉంటే చాలా కష్టం అబ్బా. మీ దగ్గర ఇప్పటికి కూడా నీళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. మాకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుందండి నీళ్ళకి. ఒక గంట వస్తాయి అనమాట డైలీ మార్నింగు సెవెన్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఎయిట్ వరకు వస్తాయి అంతే. అవి కూడా సన్నగా వస్తాయి అనమాట. ఇంకా తర్వాత మిగతా టైంలో డేలో అయితే రావండి, వాటర్కి ఇబ్బంది అవుతుంది. ట్యాంకర్లు అయితే పోపిస్తున్నారనమాట. ఏంటోనండి అసలు ఇంతకుముందు చాలామంది నీళ్ళకి ఇబ్బంది, మాకు నీళ్ళు రావంటే ఏమో అనుకునేదాన్ని. మాకైతే మేము ఈ మేడ్చల్ వచ్చిన కాడ నుంచి నీళ్ళకైతే ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఇంతకుముందు ఉన్న కాడైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఏ టైం అయినా వస్తూనే ఉంటాయి, అసలు పట్టుకొని ఉంచుకోవాల్సిన పనే ఉండదు ఒక బకెట్ అయినా సరే. కానీ ఇప్పుడైతే నీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుందన్నమాట.
నీళ్ళకి ఇబ్బంది ఉంటే అసలు చిరాకుగా అనిపిస్తుంది కదా. ఓకే అండి, కానీ తప్పదు, ఏం చేస్తాము. ఇదిగో ఇంక ఇక్కడైతే నేను ఈరోజు బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై తాలింపు అయితే వేసేసాను అనమాట. అలాగే కాఫీ అయితే మా వారికి కల్పించేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గేద్దామని ఇంక గుమ్మం ముందుకైతే వచ్చేసి ముగ్గు అయితే ఇలా పెట్టేశానండి. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చేసి ఇక్కడ కర్రీ దగ్గరికి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి కలిదిప్పేసాను కదా, ఇంక ఇప్పుడైతే కారం కూడా వేసి ఇలా కలిదిప్పేస్తున్నానండి. చక్కగా ఎగుతుందనమాట. ఈలోపు ఇంకా నేను టిఫిన్కి వచ్చేసి ఇది బియ్యం పిండిని కలిపి పెట్టుకున్నానండి. ఒక గంట రెండు గంటల ముందు కలిపి పెట్టుకుంటే మనకి బాగుంటుంది పిండి. తర్వాత మినప్పిండి అనమాట. మినప్పిండి అయితే వేసి బియ్యం పిండి రెండు కలిపేసాను అనమాట. ఇలా ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. సోడా ఉప్పు ఇట్లాంటివి అయితే వేయాల్సిన పని లేదు. కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే చూడండి జిడ్డు లేకుండా చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే బెండకాయ కర్రీ పక్కన పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఇవి వచ్చేసి మినప బొండాలు అనమాట. మినప బొండాలు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మినప్పప్పు వాటికి రుబ్బుకొని పెట్టుకోవాలి రెండు గంటల ముందు. అలాగే బియ్యం పిండి కూడా కొన్ని వాటర్ పోసి కలిపి పెట్టుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా గట్టిగా కలిపి పెట్టుకొని రెండు గంటల తర్వాత రెండింటిని కలిపేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చెప్పాను కదా ఇందాక, కావాల్సిన పదార్థాలన్నీ వేసి కలుపుకొని చక్కగా ఇలా పునుగుల్లాగా వేసుకున్నామంటే కొంచెం పెద్ద సైజులో ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మినప బొండాలు అంటామన్నమాట వీటిని మనం. ఇవైతే నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట, బాగుంటాయి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఇప్పటి వరకు వీటిని ట్రై చేయలేదంటే. నాకు తెలిసి చాలామందికి బొండాలు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటాయండి. ఇవిగో చక్కగా అయితే ఇక్కడ బొండాలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. వీటిని అన్నిటిని ఇలా రెడీ చేయటం పూర్తయిపోయిన తర్వాత మా వారికి బాక్సులు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా అవైతే పిల్లలకి పెట్టించాను, తింటున్నారు. మా వారు పిల్లలు కూర్చొని తింటున్నారనమాట. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారండి పిల్లలు, అలాగే మా వారైతే ఆఫీస్కి వెళ్ళారనమాట. ఇంకా ఇల్లు ఊడుద్దామని ఇల్లు ఊడుస్తున్నాను. మార్నింగ్ నిద్రలేచిన వెంటనే ఒకసారి ఊడుస్తానండి. ఇంక మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకసారి ఊడుస్తానమాట. తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లో వేసి మళ్ళా టవల్స్ వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు బట్టలు అవన్నీ సర్దేసి టవల్స్ ఆరేసి తుడుచుకున్న టవల్స్ తర్వాత బెడ్షీట్ ఒకసారి ఇదిలిచ్చేసి ఇలా మళ్ళీ ఇంకొకసారి ఇల్లు అయితే ఊడుస్తానమాట. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఈ గిన్నెలు పెట్టుకునే కాడ ఇక్కడ ఇదంతా మట్టి మట్టిగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకని కొంచెం క్లీన్ చేద్దామని లైజాల్ అయితే వేసి క్లీన్ చేస్తున్నానండి. పుల్లల చీపురుతో ఇలా రుద్దేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే ఇక్కడ పెయింటింగ్ కూడా వేసామండి, అయినా సరే ఏంటో ఇలానే వస్తూ ఉంటాయి అనమాట. ఎంత క్లీన్ చేసినా ఇలానే ఉంటుంది.
మొత్తం ఒకసారి ఇలా క్లీన్ చేసి కడిగేసి పుల్లల చీపురుతో మళ్ళీ ఈ నీళ్ళన్నీ తోంపేస్తున్నాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత గిన్నెలు తోముదామని షింక్ దగ్గరికి అయితే వచ్చేసానండి. నేను గిన్నె తోమిన గిన్నెలన్నీ ఇదిగో ఈ స్టాండ్లో అయితే పెట్టుకుంటాను. ఇంక ఈరోజు ఈ స్టాండ్ కూడా ఒకసారి క్లీన్ చేద్దామని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా నెలకొకసారి అయినా కానీ మనం దీన్ని ఇలా తోమి పెట్టుకుంటే ఇది కూడా నీట్గా క్లీన్గా ఉంటుంది అనమాట. నేనైతే నెలకు ఒకసారి క్లీన్ చేస్తానండి. ఓపిక ఉండి చేసుకోగలిగితే వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నా మంచిదే అనమాట. ఏదైనా సరే అండి, మనకు ఓపిక అనమాట. ఏ పనైనా సరే ఓపికగా చేసుకోగలిగితే చేసుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకున్నా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగో తోమేసి ఇలా కడిగేసి ఇంకా ఇక్కడైతే పెట్టేస్తానండి. ఇప్పుడు తోమిన గిన్నెలన్నీ ఆ స్టాండ్లో అయితే పెట్టేస్తాను అనమాట. నీళ్ళన్నీ వంపిన తర్వాత పైన పెద్ద స్టాండ్ ఉంది, అందులో అయితే పెట్టేస్తాను అనమాట. ఏంటో అండి, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అంటే ఒక కల కదా. మీలో ఎంతమందికి సొంత ఇల్లు ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే సొంత ఇల్లు లేని వాళ్ళు, ఊరి దగ్గర ఎటు అందరికీ ఇల్లు ఉంటూనే ఉంటుంది. ఇలా జాబ్ పరంగా వచ్చి మనం ఉండే కాడ ఇల్లు లేదు, ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు ఏంటనేది నాకు కామెంట్ చేయండి. నాకు ఒక చిన్న డౌట్ అనమాట, సొంత ఇల్లు కొనుక్కోవటం మంచిదా లేదా ఇలా రెంట్కు ఉండటం మంచిదా? మీకు ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి. కొంతమంది ఏమో సొంత ఇల్లు కొనుక్కోవటమే బెస్ట్, ఇలా రెంట్లు కట్టుకునే బదులు ఇక్కడ కట్టే డబ్బులు ఏదో అక్కడ కట్టేస్తే మనకి ఇల్లు ఉంటుంది, డబ్బులు సేవ్ అవుతాయి కదా అని అయితే అనుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఎందుకు ఇలా అద్దెలకుండి మనం ఇక్కడ పర్మనెంట్గా ఉండం కదా, ఉన్న నాళ్ళు ఉండి రెంట్ కట్టుకుంటూ ఇచ్చేసుకుంటూ తర్వాత మనం మన ఊరు వెళ్ళిపోయి హ్యాపీగా ఉండొచ్చు అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడే సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళేమో ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నారు. అలాగే ఎప్పటికైనా ఊరు వెళ్తాం కదా మనకెందుకు అనుకునే వాళ్ళేమో ఇక్కడ కొనుక్కోకపోవటమే మంచిదని అయితే అంటున్నారు. మీకు ఏమనిపిస్తుంది ఏంటనేది కామెంట్ చేయండి అబ్బా. నాకైతే చాలామంది చెప్పిన మాట ప్రకారం రెండు ఇల్లు ఉంటే బాగుండు అనిపిస్తుంది, కాసేపు ఇల్లు లేకపోతే బాగుండు అనిపిస్తుంది అనమాట. కొంతమంది ఏమంటున్నారంటే మనం కొనుక్కుంటే ఒకే ఇంట్లో ఉండాలి, అదే అద్దెకుంటే మనకి ఎన్ని రకాల ఇల్లులు ఉంటాయో కదా, మనకి నచ్చిన ఇంట్లో ఉండొచ్చు అని అయితే అంటూ ఉన్నారు. అంటే ఒకే ఇంట్లో అంటే కొనుక్కుంటే ఒకే ఇల్లు, ఎప్పుడు అదే మోడలు అదే అలానే ఉంటుంది. అదే రెంట్కుంటే మనకి నచ్చిన ఇంట్లో నచ్చిన మోడల్స్ అన్నీ ఉంటాయి కదా, ఎప్పుడూ ఒకే చోట ఉండటం కంటే అలా మారుతూ ఉండటమే బెస్ట్ అని అయితే అంటున్నారనమాట. నాకు వాళ్ళు చెప్పిన సమాధానానికైతే నవ్వొచ్చింది. నిజంగా ఇలా కూడా ఆలోచించవచ్చు కదా, ఎప్పుడూ ఒకే ఇంట్లో అదే అవే కబోర్డ్స్, అవే డోరు, అదే ఇల్లు అలానే చూసి చూసి బోరుగా అనిపిస్తుంది.
ఇలా మారుతూ ఉంటే మనం అందరూ ఒకేలా ఇల్లులు కట్టరు కదండి. మనకి రెంట్కు ఉండేటప్పుడు నచ్చిన ఇల్లు చూసుకొని ఉంటూ ఉంటాం కదా, మనకి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉన్న ఇల్లునే చూసుకొని ఉంటాము అని అయితే అంటున్నారనమాట. నాకైతే వీళ్ళ మాటలు వింటే భలే హ్యాపీగా అనిపించింది. అమ్మో ఇలా కూడా ఆలోచించవచ్చు కదా అని అయితే అనిపించింది అనమాట. మీరేమంటారు? కానీ రెంట్కుండే చోట ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. వీళ్ళు ఆలోచించే విధానం కూడా బాగుంది. అన్ని రకాల మోడల్స్ ఇల్లులను కూడా చూస్తూ ఉంటారు. కాకపోతే ఇల్లు మారేటప్పుడు కొంత ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, అంతే కదా? ఏమంటారు? నిజమే కదా? కాకపోతే నాకు ఒకటే డౌట్ అనమాట, ఇల్లు కొనుక్కోవటం మంచిదా, రెంట్కు ఉండటం మంచిదా? వాళ్ళు ఎంత చెప్పినా కూడా నాకు ఇదే డౌట్ వచ్చిందనమాట. నేను మళ్ళీ ఇదే క్వశ్చన్ అడిగాను. రామాయణం అంతా విని రాముడికి సీత ఏమైద్ది అన్నట్టుంది స్వప్న నువ్వు వేసే క్వశ్చను. ఇప్పుడు దాకా నేను చెప్పింది ఏంటి, అసలు నువ్వేం అర్థం చేసుకున్నావని అయితే అంటున్నారనమాట. వాళ్ళు చెప్పిన మాటల్లో మీకు ఏమర్థమైంది ఏంటనేది కామెంట్ చేయండి. నేను మళ్ళీ వాళ్ళని ఇదే క్వశ్చన్ అడిగాను అనమాట, రెంట్కుంటే మంచిదా కొనుక్కుంటే మంచిదా? నాకు ఈ ఒక్క ఆన్సర్ చెప్పండి, ఎస్ are no, అంతేగాని ఇదంతా నాకు చెప్పొద్దని అన్నాను. బాబోయ్ నీది మామూలు బుర్ర కాదు స్వప్న అని అయితే అన్నారనమాట. అయితే దానికి ఇలా చెప్పారు, రెంట్కు ఉండటమే మంచిది నాకు తెలుసు అని అయితే అన్నారనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే అపార్ట్మెంట్లో కొనుక్కోవటం కంటే రెంట్కు ఉండటమే మంచిది, కొనుక్కుంటే ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోండి, అపార్ట్మెంట్లో కొనుక్కునే పని అయితే వేస్ట్ అబ్బా, అపార్ట్మెంట్లో కొనుక్కోవటము రెంట్కు ఉండటమే బెస్ట్ అని అయితే చెప్పారనమాట. ఈ విషయంలో మీరేమంటారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి అబ్బా. మనకి ఇండిపెండెంట్ హౌస్ కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది, అదైతే చాలా కష్టం అనమాట. అపార్ట్మెంట్లో తీసుకుంటేనేమో ఇంకా రెంట్కున్నా ఒకటే, ఆ అపార్ట్మెంట్లో కొన్నా ఒకటే అని అయితే మాట్లాడుతున్నారు. ఏమంటారు? నిజమే అబ్బా, అపార్ట్మెంట్లో కొనుక్కోవటం కంటే రెంట్ కొనటమే బెస్ట్ అని అయితే నాకు అనిపించింది వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం. ఓకే అండి, ఈ టాపిక్లో పడి ఏమేం చేస్తున్నాను ఏంటనేది చెప్పటం అయితే మర్చిపోయాను కదా. ఓకే అండి, నేనైతే ఇంకా ఇంకా నేను ఇల్లు ఊడ్చేసాక గిన్నెలు తోమానండి. తోమేసిన తర్వాత ఇల్లంతా నీట్గా తుడిచేసాను. తర్వాత ఫ్రెష్ అయ్యి బట్టలు అయితే ఆరేసి వచ్చాను అనమాట. బట్టలు ఆరేసి వచ్చేసిన తర్వాత ఐబ్రోస్ చేయించుకొని వచ్చానండి. ఇప్పుడైతే టైం వచ్చేసి పన్నెండు అవుతుందండి. ఇంకా ఈరోజు ఇడ్లీకి నానబెడదామని ఇక్కడ వచ్చేసి మినప్పప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. నీళ్ళు అయితే ఇక్కడ లైట్గా కొద్దిగా వస్తున్నాయి, ఇంకా రావట్లేదు. ఈరోజైతే కొంచెం ఎక్కువసేపే వచ్చినాయండి నీళ్ళు. డైలీ ఇప్పటి వరకు అయితే రావన్నమాట. వాటర్ ఉంటే మో మోటార్ వేస్తారండి, నీళ్ళు లేకపోతే ట్యాంకర్లు పంపించినప్పుడే కొంచెం ఇబ్బంది అనమాట నీళ్ళకి. మిగతా టైంలో రెగ్యులర్గా ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.